హాయ్ అండి. ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత శ్రీజాకి అన్యాయం జరిగిందా అని ఎంతమంది అనుకుంటున్నారు? అన్యాయం జరిగింది అని నేను అంటాను. ఎందుకంటానో చెప్తాను క్లియర్గా. తర్వాత భరణి గారు నాకు ఈ ఎపిసోడ్లో ఆట వైజ్ చాలా బాగానే ఉన్నారు. కొన్ని విషయాల్లో ఆయనైతే అస్సలు నచ్చలేదు నాకు అది. తర్వాత భరణి గారు దివ్య ఆ టాస్క్లో గెలిచిన తర్వాత ఏ విధంగా ఫీల్ అవుతున్నారంటే వీళ్ళే కప్పు కొట్టేసినట్టు ఫీల్ అవుతున్నారు. ఓకే, మంచిదే. కానీ భరణి గారు ఒక విషయంలో నాకు అస్సలు అస్సలు నచ్చలేదండి. ఎందుకు ఏంటనేది నేను చెప్తాను. తర్వాత రీతు గారు ఓడిపోయిన తర్వాత ఏడ్చారు కదా, ఆ ఏడ్చింది ఎంతమందికి నిజం అనిపించిందో నాకు చెప్పండి. అన్ని విషయాలు ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి, మంచి మంచి విషయాలు ఉన్నాయి. tanuja గారు ఈసారి మాత్రం నాకు సూపర్ అనిపించారు నిజంగా. ఎప్పుడు ఎప్పుడు ఏది ఎలా ఉంటే అలాగే చెప్తాను. tanuja గారు మాత్రం ఈ ఎపిసోడ్లో ఆవిడ ఫీల్ అవ్వడం చాలా బాగుంది. తర్వాత కళ్యాణ్, tanuja వీళ్ళిద్దరూ ఆడిన ఆట ఏమనిపించింది మీకు? ఇవన్నీ నాకు మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేసి చెప్పండి. ముందుగా ఈ వీడియోని ఒక లైక్ వేయండి, తర్వాత వీడియో మొత్తం చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయాలి. ఈ సీజన్లో నాకు టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలని అనుకుంటున్నాను. మరి మీ సపోర్ట్ నాకు ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళ ఎపిసోడ్లోకి వెళ్దాం. ఫస్ట్ ఏంటంటే భరణి గారు tanuja దగ్గరికి వస్తారు. వచ్చి, అమ్మ వీలైతే ఒక పది నిమిషాలు నేను మాట్లాడదాం అనుకుంటున్నాను, వస్తావా అంటే ఓకే నాన్న వస్తానని చెప్పి అంటుంది. అనేసి కొంచెం సేపు అయినా తనకి టైం లేకపోయినా అడ్జస్ట్ చేసుకుని వెళ్తుంది భరణి గారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. అప్పుడు ఏమంటుందంటే, చూడమ్మా నువ్వు ఈ హౌస్లో అందరికన్నా ఫస్ట్ ప్రయారిటీ నీకే, ఏదైనా నేను చెయ్యాలి అంటే నీకే ఫస్ట్ చేద్దామని చెప్పి అనుకుంటాను. కానీ దివ్య ఉంది కదా, ఆవిడ హౌస్లోనికి వచ్చిన తర్వాత ఎందుకునో నాకు ఆవిడ నచ్చింది, చిన్నపిల్లలా అనిపిస్తుంది. తర్వాత నన్ను బిగ్ బ్రదర్ అని అంటుంది. తర్వాత వచ్చిన వెంటనే నన్ను ఫస్ట్ పొజిషన్లో పెట్టింది తను. తర్వాత నాకు మీరే కాంపిటీషన్ అంది. తర్వాత ఏంటంటే తను నాతో ఉంటుంది, తను నాకు నచ్చింది, అందుకనే తనతో నేను ఉంటున్నాను. తనతో ఉంటున్నానని చెప్పి నీకు ప్రయారిటీ ఇవ్వను అని చెప్పి నువ్వు అనుకోకూడదు. హౌస్లో ఎప్పుడైనా ఏదైనా అవసరం అయింది అని అంటే, ఏదైనా చెయ్యాలి సహాయం అంటే నీకే ఫస్ట్ నేను చేస్తాను అన్నారు. ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి, ఫస్ట్ నీకే చేస్తాను అని చెప్పేసి అని చెప్పారు. సరే నాన్న ఓకే అని చెప్పానంటే, తర్వాత నేను తనతో ఉంటున్నాను, ఎవరికి ఇవ్వాల్సిన ప్రయారిటీ ఉంటుంది వాళ్ళకి ఇస్తూ ఉంటాను, కానీ నేను తనతో ఉంటున్నాను అని చెప్పేసి అంటే అతని ఉద్దేశం ఏంటంటే తనతో ఉంటున్నానని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చెప్పడం అన్నమాట. ఓకే, tanuja అర్థం చేసుకుంటుంది, ఓకే అంటుంది. ఈ మాట భరణి గారు నిలబెట్టుకున్నారా లేదా మీరు చెప్పండి. టాస్క్లోని ఇప్పుడే చెప్పేస్తున్నాను వచ్చింది కనుక. టాస్క్లోని భరణి గారు tanuja కళ్యాణ్ వీళ్ళిద్దరూ కదా, కళ్యాణ్ ప్యాంటు లాగేస్తూ ఉంటారు ఆయన. లాగేస్తూ ఉండి tanuja కోపం అయితే తర్వాత మళ్ళీ ఏమంటారంటే, లైవ్ చూసిన వాళ్ళకి ఇంకా బాగా అర్థమవుతుంది. తర్వాత ఏమంటారంటే, నేను ప్యాంటు లాగలేదురా, నేను వేస్తున్నాను. అంత హడావిడ నువ్వు లాగుతూ ఎంత అబద్ధం ఆడుతున్నాడు ఆ మనిషి నిజంగా. నేను వేస్తున్నట్టు అంత తప్పులో నువ్వు వేస్తున్నావు ఆ ప్యాంటు, ఎవడ నమ్మడు అనుకున్నారు? ఆ విధంగా అంటాడు, వేస్తున్నాను అదేంటి అలా ఫీల్ అయిపోతుందని చెప్పి tanuja అని అంటారు. ఇప్పుడే అన్నాడు కదా, ఏమన్నాడు? ఫస్ట్ ప్రయారిటీ నీకే ఇస్తాను అన్నాడు. ఫస్ట్ ప్రయారిటీ నీకే ఇస్తాను అని అన్నప్పుడు నువ్వు లాగకుండా ఊరుకో, నీ నువ్వు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చెయ్యి, అంతేగాని తన్ని లాగుతున్నాడు. అందుకే tanuja అరుస్తుంది, నాన్న అక్కడ ప్యాంట్ లాగేస్తున్నారు లాగేస్తున్నా అని చెప్పి గట్టిగా అరుస్తుంటుంటే, అంటే డైరెక్ట్గా అంది ప్యాంట్ లాగేస్తున్నారని చెప్పి అంటూ ఊడిపోతున్నది అన్న గట్టిగా అరుస్తూ ఉంటుంటే, తర్వాత ఆయన ఏంటి కప్పిపుచ్చుకోవడానికి నేను వేస్తున్నాను అంటాడు. అది నాకు చాలా ఎంత అబద్ధం ఆడుతున్నాడు ఈ మనిషి అనిపించింది నిజంగా. అసలు నిజంగా ఆయన రియాలిటీలోకి వస్తే ఒక విలన్ని చూస్తామా ఎలా చూస్తామా అని చెప్పి నాకు చూడాలని ఉంది నిజంగానే. మీలో ఎంతమందికి చూడాలనుందో చెప్పండి. నేను చెప్పిన ఈ పాయింట్ ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా భరణి గారు tanujaతో మాట్లాడడం అది అవుతుందన్నమాట. ఆయన మాట అయితే నిలబెట్టుకోలేదు. అందుకనే tanuja కూడా ఫీల్ అయ్యి ఏమంటుందంటే, మాటలు అంటే కాదు అది నిలబెట్టుకోవాలని చెప్పేసి. నిజమే కదా, నువ్వు మాటలు అనేస్తే సరిపోతుందా, నిలబెట్టుకోవాలి కూడా కదా కదా. ఇప్పుడు ఈ మాట అనే తర్వాత కళ్యాణ్ లాగేసిన తర్వాత మళ్ళీ నేను వేస్తున్నానని చెప్పడం చాలా ఇదిగా ఉంది. ఎపిసోడ్లో మళ్ళీ క్లియర్గా మాట్లాడుకుందాం. ఈ విధంగా డిస్కషన్ వీళ్ళిద్దరిలో జరుగుతుంది. తర్వాత సంజన గారు, తర్వాత రీతు గారు రాముని ఏడిపిస్తూ ఉంటారు. రాను ముంబైకి రాను అని అనడానికి దీనేమో రాను నేను పోను అని చెప్పేసి, అంటే వాళ్ళు బయటికి వెళ్ళాలి కదా, నేను అని చెప్పి ఏడిపిస్తూ ఉంటా. రాము కొంచెం తర్వాత ఇమాన్యుల్ వింటూ అంటాడు, వే వీడు నామినేషన్ వేనా వేస్తాడని చెప్పేసి అని అంటాడు. వేయలేండి. కానీ రాము మాత్రం కెప్టెన్ కింద ఇరగదీస్తున్నాడు అని చెప్పాలి. ఎక్కడ సీరియస్ అవ్వాలో అక్కడ సీరియస్గా ఉంది, స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో అవుతూ నిజంగా అసలు చేస్తాడా చేయడా అని అనుకున్నా కానీ చాలా బాగానే చేస్తున్నాడు రాము మాత్రం. అదవుతుంది. తర్వాత టాస్క్ అనేది మొదలవుతుంది. టాస్క్లో ఏంటంటే అక్కడ హోల్స్ అనేవి పెడతారు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లోని. కలర్స్లో పెడితే నాచో నాచోరే నాచో అంటే డ్యాన్స్ పాట వేస్తారు, డ్యాన్స్ చేస్తూ ఉండాలి. ఈ డ్యాన్స్ చేసినప్పుడు సుమన్ శెట్టి గారు ఎంతమందికి నచ్చారో చెప్పండి. సుమన్ శెట్టి గారు ఇరగదీశారు డ్యాన్స్. నిజంగా చాలా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తారు అతనే. మిగతా వాళ్ళంతా టెన్షన్తోని చేసినట్టు అనిపించింది కానీ సుమన్ శెట్టి గారు మాత్రం చాలా బాగా చేశారు. ఆ గెలిస్తే గెలుస్తాం లేకపోతే లేదు, ఎంజాయ్ చేయాలి మూమెంట్ అని చాలా బాగా చేస్తారు సుమన్ శెట్టి గారు మాత్రం. తర్వాత డ్యాన్స్ వేయాలి, వేస్తూ ఉండాలి డ్యాన్స్ అనేది. డ్యాన్స్ వేసిన తర్వాత ఒక్కసారి ఆపి కలర్ చెప్తారు. ఆ కలర్లోకి ఎవరు ముందుగా వెళ్ళి పైకి వస్తారో వాళ్ళే గెలిచినట్టు మాట. గెలిచినట్టయితే పాట అది వేశారు. ఆగిన వెంటనే రెడ్ అని చెప్పారు. రెడ్ అని వెంటనే కళ్యాణ్ జమ్మని దూసుకెళ్ళిపోతాడు. కళ్యాణ్ తర్వాత డెమో వెళ్ళిపోతాడు. డెమో తర్వాత శ్రీజ నిజంగా భరణి గారు కూడా ఉంటారు, కానీ ఎలా వెళ్ళిపోతుందో శ్రీజ పాక్కుని పాక్కుని వెళ్ళిపోతుంది. నిజంగా ఇంత చిన్న హోలే కదా, కానీ చాలా వరకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి తర్వాత తనదే యాక్చువల్గా వెనకాతల భరణి గారు ఉంటారు కదా, భరణి గారు ఏం చేస్తారంటే కళ్యాణ్ ప్యాంట్ లాగేస్తూ ఉంటారు. ఆయన లాగేస్తూ ఉంటారు. లాగేస్తూ ఉంటుంటే అప్పుడు tanuja రియాక్ట్ రియాక్ట్ ఏమంటుందంటే పేరు చెప్పదు. పేరు చెప్పకుండానే మానవత్వం అభిమానాలు అంటే కాదు, చూసుకొని చెయ్యాలి, ఆడ ఎవరి ఆట వాళ్ళు ఆడుకుంటే బాగుంటుందని చెప్పాను అంటుంది. అంటుంది కూడా ఎవరి ఆట వాళ్ళు ఆడుకుంటే బాగుంటుందనని అంటూ ఉంటే దివ్య అప్పుడు ఎంటర్ అవుతుంది. ఎందుకంటే నా టీమ్మేట్ నువ్వు అంటున్నావు అని చెప్పి దివ్య ఫైర్ అవుతుంది. దివ్య అక్కడ ఫైర్ అవడంలో నాకు ఉద్దేశం ప్రకారం తప్పు లేదు. ఎందుకంటే టీంలో ఇద్దరు ఉన్నారు కనుక ఒకళ్ళంటే ఇంకొకళ్ళు రియాక్ట్ అవుతారు. అక్కడ tanuja ఏంటి, tanuja కూడా ఆట ప్రకారమే అన్నది. అంటే లాగచ్చు కానీ నువ్వు ప్యాంట్ లాగేస్తున్నావు కదా, అది తను రియాక్ట్ అవడం. అందులో ఎప్పుడే ప్రామిస్ చేసి వచ్చాడు కదా, ఏదైనా చేస్తే ఫస్ట్ ప్రయారిటీ నీకే ఇస్తానమ్మా అంటూ వాళ్ళ టీం ప్రయారిటీ నువ్వు ఇవ్వద్దు, ఓకే. అది మిగతా డెమో ఉన్నాడు, డెమోని రా లాగచ్చు. శ్రీజానే అంటే ఫ్లోరా లాగేస్తుంది. శ్రీజ ఫ్లోరా ఫ్లోరా ఏం చేస్తుందంటే శ్రీజ కాలు పట్టుకొని లాగేస్తుంది. అందుకే తను ఆల్మోస్ట్ వాళ్ళ బాడీ వెళ్ళిపోయింది, ఫేస్ కూడా ముందుకు వెళ్ళిపోయింది. కళ్యాణ్ ఫేస్ కన్నా ముందు వచ్చింది శ్రీజ ఫేసే. కరెక్ట్గా మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. శ్రీజానే ఈ రౌండ్కి మాత్రం విన్నర్ నా ఉద్దేశం ప్రకారం. అలాగైంది. తర్వాత ఏంటంటే వీళ్ళిద్దరూ దెబ్బలాడుకోవడం అదే అవుతుంది. తర్వాత ప్యాంటు ఆల్మోస్ట్ ఆల్ వచ్చేస్తుంది. అప్పుడు పాజ్ పాజ్ అని అంటూ ఉంటారు. అంటే పాజ్ అని అయితే అందరూ బయటకు వస్తారు. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ చేయడానికి మళ్ళీ ఎవరి పొజిషన్లో వాళ్ళు ఉండండి అంటే ఆ చిన్న హోల్లో మళ్ళీ ఎవరి పొజిషన్లో వాళ్ళు ఎలా ఉంటారు, ఉండడం కష్టం కదా. తర్వాత సంజన ఏమంటుందంటే రిక్రియేట్ చేద్దాం అనేసరికి బిగ్ బాస్ అంటాడు, ఇది రిక్రియేట్ చేయడం కాదు, ఇది బిగ్ బాస్ తెలుసు కదా, వీళ్ళ మధ్య గొడవలు కూడా పెట్టాలి కదా. ఆయన ఏమంటాడంటే ఎవరు గెలిచారో ఇమీడియట్గా నాకు చెప్పండి అని చెప్పి అని అంటారు. అప్పుడు కళ్యాణ్ పేరు చెప్పేస్తారు. అప్పుడు శ్రీజ హట్టే శ్రీజ అంటుంది, లేదు నేను వచ్చాను అని చెప్పి అంటుంది. శ్రీజ మాటలు అసలు ఎవరు పట్టించుకోవడం లేదు అసలు. ఎందుకంటే దివ్య వచ్చి దివ్య శ్రీజాని చాలా వరకు నెగిటివ్ చేసింది. తర్వాత పైన తనదేమీ లేదని చెప్పి అర్థమైపోయింది. అందుకని చెప్పేసి శ్రీజ ఎన్నిసార్లు ఫైట్ చేసింది, వాళ్ళు ఆఖరికి డెమో కూడా ఫైట్ చేస్తారు తనని చెప్పేసి. కానీ కళ్యాణ్కి అయితే ఇవ్వడం జరిగింది. కళ్యాణ్ రెండు చేతులు ముందు వచ్చి ముందు వచ్చాడని చెప్పేసి కళ్యాణ్కి ఇచ్చేస్తారు. కళ్యాణ్ ఈ రౌండ్లో విన్నర్ అవుతాడు. ఈ గేమ్లో ఏంటంటే ఎవరు విన్నర్ అవుతారో మళ్ళీ వాళ్ళు రాకూడదు, అంటే వాళ్ళ టీమ్మేట్స్ ఇద్దరూ రాకూడదు. ఇప్పుడు కళ్యాణ్ రాడు, tanuja కూడా రాదన్నమాట. నెక్స్ట్ మిగతా వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు నలుగురు నలుగురు వస్తున్నారు కదా. ఈ రౌండ్లోని ఎవరు వెళ్ళిపోతారంటే దివ్య వెళ్ళిపోతుంది ఫాస్ట్గానే, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. దివ్య ఫాస్ట్గా వెళ్ళేటప్పుడు అక్కడ సంజన, తర్వాత ఎవరు ఇంకా సంజన సుమన్ శెట్టి వీళ్ళిద్దరూ లాగుతూ ఉంటారు. లాగుతూ ఉంటే రీతు వెళ్ళినట్టు వెళ్తుంది, వెళ్ళి దివ్య మీద పడిపోతుంది. పడిపోయి తోస్తున్నట్టు ఉంటుంది కానీ తొయ్యదు, వీళ్ళు తోస్తున్నదాన్ని ఆపుతుంది అన్నమాట. అది యాక్చువల్లీ ఎందుకు ఆపుతుందంటే ఈ ఇద్దరు ఏంటంటే మధ్య బాండ్ చేసుకుంటారు. ఏంటంటే నేను ఒకవేళ మేము ముందు వెళ్తే డెమో ఉన్నారు, డెమో రీతు ఆ ముందుకి తొయ్యాలి, అంటే ఎవరు లాక్కుండా చూసుకోవాలని చెప్పేసి. ఒకవేళ భరణి గారు కానీ దివ్య గాని ముందు వెళ్ళారనుకోండి, డెమో రీతు ఆపాలి. డెమో రీతు ముందు వెళ్తే భరణి గారు దివ్య వీళ్ళిద్దరు ఎవరు వెళ్తారో వాళ్ళు మిగతా వాళ్ళు తోయకుండా వీళ్ళని పుష్ చేస్తూ ముందుకు పంపించాలని వీళ్ళ మధ్యన అనుకుంటారన్నమాట. అనుకోవడం వల్ల రీతు దివ్యకి సపోర్ట్ చేస్తుంది. ఇది సపోర్ట్ చేస్తే దివ్య ముందుకు వచ్చేసి వచ్చేసిన తర్వాత భరణి గారి రియాక్షన్ చూడాలి నిజంగా. ఇలా పట్టేసుకొని అది చేసేసి సభాషమ్మ అది ఇది అని చెప్పేసి, డ్రెస్ అంటే మళ్ళీ డ్రెస్ లాగేస్తున్నా డ్రెస్ లాగేస్తా, మరి నువ్వు ఈవిడ డ్రెస్ లాగేస్తున్నట్టే ఫీల్ అయ్యావు, మరి అదే కళ్యాణ్ డ్రెస్ నువ్వు ఎందుకు లాగేస్తున్నావు? మరి ఒకరికొకటి ఒకరికి ఆడపిల్ల ఓకే, నేను అదేం అనటం లేదు, కానీ మరి ఆ సెన్స్ ఆఫ్ హ్యూమర్ అక్కడ కూడా ఉండాలి కదా అని చెప్పేసి, అంతే కదా. అందుకే కదా మరి ఆ రౌండ్లోని దివ్య కింద పడిపోతే శ్రీజ కింద పెట్టి మరి తన డ్రెస్ సరిచేస్తుంది అసలు. అది అంటే భరణి గారు ఇద్దరూ హ్యాపీ అవ్వడం మంచిదే, కానీ ఒకరికొక రూలు ఒకరికొక రూలు ఉండకూడదు. వీళ్ళిద్దరూ ఆల్రెడీ టైఅప్ అయిపోయారు అనమాట. అది తర్వాత తర్వాత రౌండ్లో ఎవరు వస్తారు? డెమో వచ్చేస్తాడు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు చాలా నార్మల్గా శ్రీజ ఉన్నాడు, తర్వాత ఎవరు ఫ్లోరా ఉన్నట్టుంది, డెమో ఉన్నాడు కనుక డెమో ముందుగా వచ్చేస్తాడు, అయిపోతుంది. నెక్స్ట్ రౌండ్లో సుమన్ శెట్టి, తర్వాత ఇంకెవరు వస్తారు? సుమన్ శెట్టి సంజన వీళ్ళిద్దరే వస్తారు. వచ్చినప్పుడు డ్యాన్స్ చాలా బాగా చేస్తాడు, ఎపిసోడ్లో కూడా చాలా బాగా చేస్తారు. సుమన్ శెట్టి చాలా పూర్తిగా చక్కగా ఎంజాయ్ చేస్తూ బాగా డ్యాన్స్ చేస్తారు. సంజన గారు కూడా బాగా చేస్తారు. వీళ్ళిద్దరూ బాగా డ్యాన్స్ చేసిన తర్వాత అప్పుడు సు సుమన్ శెట్టి దమ్మని దూరిపోతాడు. అంత బాడీతో ఎలా వెళ్తాడో అని చెప్పి అనిపించింది, కానీ ఫస్ట్ మన వెళ్ళిపోతాడు. సంజన గారు అంత లాగరు, లాగరు, కొంచెం ఊరుకుంటారు అంతే. కొంచెం కొంచెం లాగుతారు, ఎక్కువగా అయితే లాగలే లాగలేకపోతారు అనమాట. అప్పుడు సుమన్ శెట్టి ఆ దాంట్లో గెలవడం అయితే జరిగిపోతుంది. సంజన అయితే కొంచెం ఏడవడం అయితే జరుగుతుంది, అనుకుంటూ ఉంటుంది ఏంటంటే నేను ఈ ఫిజికల్ టాస్క్ నేను ఆడలేను బిగ్ బాస్ అని చెప్పేసి, కావాలంటే నన్ను తీసేయండి అని చెప్పేసి చాలా రియల్గానే ఏడుస్తుంది, బాధపడుతుంది. తను అనుకోవడంలో ఏ తన ఉద్దేశం ప్రకారం అంతమంది మగవాళ్ళ ఆడవాళ్ళంటే దాని వాళ్ళ మీదకి ఎక్కిపోయిన ఏదైనా చేయగలను, కానీ మగవాళ్ళ మీదకి ఎక్కిపోయి నేను అది చెయ్యలేను బిగ్ బాస్, నేను నాకు ఒప్పుకోదు అది ఇది అని చెప్పేసి చాలా చాలా ఫీల్ అవుతుంది సంజన గారు అయితే. మరి ఈ విధంగా ఫీల్ అవుతున్నారు అది ఇది చేస్తున్నారని బిగ్ బాస్ ఏమన్నా వెళ్ళిపోతావమ్మా అని అడుగుతారా? అడగరు. ఎందుకంటే గేమ్స్ కూడా ఈ వీక్ చాలా బాగా ఆడారు సంజన, ఫ్లోరా ఇద్దరు మాత్రం మెచ్చుకోవచ్చు, బాగా ఆడారు, <clears throat> మంచిగానే ఉన్నారు. అంటే అనవసరమైన గొడవలు, నోరు జారడాలు ఇటువంటివి ఏమీ లేకుండా పూర్తిగా కంట్రోల్లో ఉన్నారు సంజన గారు మాత్రం. ఎప్రిషియేట్ చేయాల్సిందే ఈసారి. ఈ విధంగా రౌండ్ అయితే పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత ఫస్ట్ సెకండ్ థర్డ్ చెప్పమంటే ఫస్ట్ వచ్చింది కళ్యాణ్, హండ్రెడ్ పాయింట్స్ వస్తాయి. తర్వాత వచ్చింది దివ్య, వాళ్ళకేమో ఎయిటీ పాయింట్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చిందేమో డెమో సిక్స్టీ పాయింట్స్ వస్తాయి. తర్వాత శ్రీజ వాళ్ళ టీం, శ్రీజ అండ్ సుమన్ శెట్టి ఆ వాళ్ళకి ఫార్టీ పాయింట్స్ వస్తాయన్నమాట. ఈ విధంగా వచ్చేసరికి ఇప్పుడు సంజన ఫ్లోరా గారు సెకండ్ లాస్ట్లో ఉంటారు. లాస్ట్లో ఉన్నది ఎవరంటే సుమన్ శెట్టి, తర్వాత ఫ్లోరా గారు. సుమన్ శెట్టి అండ్ శ్రీజ లాస్ట్లో ఉంటారన్నమాట. వీళ్ళిద్దరూ రెండు లాస్ట్లో ఉంటాయి. లాస్ట్లో ఉన్నప్పుడు ఇక్కడ ఏం డిస్కషన్ అవుతుందంటే మధ్యలోనే రీతుని సంజన వెళ్ళి అడుగుతుంది, మీరిద్దరూ అనుకొని ఆడారు కదా అని చెప్పి అంటే, లేదు మేము అనుకునేం ఆడలేదు అది ఇది అని అంటారు. తర్వాత కళ్యాణ్ అప్పటికంటే సరేలే వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుకోని అంటే, వాళ్ళ గేమ్ ఆడుకోనని కాదు, రీతు నాకు అంత మంచి ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ అయినప్పుడు నన్ను వచ్చి అడగచ్చు కదా, అవునులే అవసరం ప్రకారము దాని ప్రయారిటీ ప్రకారం మారుతూనే ఉంటారని చెప్పేసి అనుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు భరణి గారు ఉన్నారు, భరణి గారు tanuja అంటే ఇష్టం కదా, మరి తనుజాతో అడగచ్చు కదా, రీతు కన్నా tanuja అంటే ఎక్కువ కదా, మరి తనుజాని అడగచ్చు కదా, లేదు అడగలేదు. ఎవరిని? కళ్యాణ్, రీతు, తర్వాత భరణి గారు, దివ్య వీళ్ళు అయ్యారు. అక్కడ tanuja అనేది హట్ అయిందన్నమాట. అది అంటే ఏదో అది చేసేస్తాం ఇది చేసేస్తాం అది ఇది అని అంటారు, కానీ ఇప్పుడే తెలుస్తుంది ఎవరు ఎటువంటి వాళ్ళ ఏంటని చెప్పేసి ఒకళ్ళని అర్థం చేసుకోలేము, ఎవరికి వాళ్ళే ఈ గేమ్లోని ఎవరు ఎవరికి సపోర్ట్ చేయరని చెప్పేసి tanuja ఫీల్ అవుతుంది అనమాట. tanuja ఫీల్ అవ్వడంలో న్యాయం ఉందని కూడా నాకు అనిపించింది. ఎందుకంటే ఇంతకు ముందే భరణి గారు అంత స్పీచ్ ఇచ్చారు, నువ్వేనమ్మా నాకు ప్రయారిటీ అది ఇది అని చెప్పేసి, అటువంటప్పుడు ఇవ్వచ్చు కదా, ఎందుకంటే కళ్యాణ్ ఇష్టం లేదు దీంట్లో కదా, అందుకని చెప్పేసి ఇది అవుతుంది. తర్వాత ఫస్ట్ ప్లేస్లోకి ఇప్పుడు ఎవరు వస్తారు? భరణి గారు, తర్వాత దివ్య వస్తారు. అప్పుడు బిగ్ బాస్ ఏమంటారంటే ఫస్ట్ ప్లేస్లో ఉన్న బిర్యా బిర్యానీ అంటున్నాను, భరణి బిర్యానీ తినాలని అనిపిస్తుంది, అందుకనే బిర్యానీ బిర్యానీ అని వస్తున్నాను నోట్లోంచి, ఈరోజు ఎలాగైనా చేసి తినేయాలి. భరణి గారు తర్వాత దివ్య వీళ్ళిద్దరూ ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు కనుక వీళ్ళకి మంచి ఆపర్చునిటీ నేను ఇస్తాను అని చెప్పేసి దివ్యమైన ఆపర్చునిటీ ఇచ్చేస్తారు వీళ్ళకి. ఏమంటారంటే లాస్ట్ ఉన్న రెండు టీముల్లో ఎవరినైనా మీరు తీసేయచ్చు, కారణాలు మీ సొంతం ఏదైనా అవ్వచ్చు అని చెప్పారు. అంటే మార్క్స్ ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు, వీళ్ళకి ఎక్కువ మార్కులు ఉన్నాయి కనుక వాళ్ళని తీసేయాలంటే బిగ్ బాస్ అది చేస్తాడు కదా, మార్క్స్ ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ యొక్క రీజన్స్తో మీరు తీసేయవచ్చు అని చెప్పి అని అంటారు. అప్పుడు వాళ్ళు లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి కొంచెం డిస్కస్ చేసుకుందాం అన్న టైంకి సంజన వస్తుంది. సంజన వచ్చి చూడండి కొంచెం అంటే మేము చూస్తాము మీరు వెళ్ళండి అని చెప్పి అంటే పంపించేస్తారు. పంపించినప్పుడు అక్కడ ఏం మాట్లాడుకుంటారంటే దివ్య ఏమంటుంది, దివ్య పాయింట్స్ కూడా కరెక్టే. దివ్య ఏమంటుందంటే ఇప్పుడు దివ్య ఏమంటుందంటే ఇప్పుడు సంజన గారిని ఫ్లోరా గారి టీంని తీయలేము, శ్రీజ టీంనే తీసేద్దామని అంటే భరణి గారు ఏమంటారంటే లేదు శ్రీజ టీంలోని సుమన్ శెట్టిని తీయడం నాకు ఇష్టం లేదు, సుమన్ శెట్టిని ఎలాగైనా ఉండదు, సుమన్ శెట్టితో నాకు బాండింగు, వాడిని ఎలాగైనా ఉంచుతానని చెప్పి అని అంటారు. మరి అయితే వీళ్ళకి ఏ రీజన్స్ పెట్టి తీసేస్తారు మీరు? ఎందుకంటే వీళ్ళు టాస్క్లన్నీ బాగానే ఆడారు, ఎందుకంటే శాండ్ టాస్క్ ఆడారు పోత్రు, తర్వాత ఎవరు బెలూన్ టాస్క్లో మన వల్లనే వాళ్ళు ఓడిపోయారు కానీ లేకపోతే వాళ్ళు ఫస్ట్ వచ్చేవాళ్ళు. తర్వాత ఏంటంటే ఆహ్, ఆహ్, బ్యాలెన్స్ టాస్క్‌లో కూడాని మన తర్వాత వాళ్ళే ఔట్ అయిపోయారు. అన్నీ బాగానే ఆడారు. తర్వాత దీంట్లో కూడాని పట్టుకోవడం, బొమ్మను పట్టుకోవడం దాంట్లో కూడా ఏదో ఒక విధంగా బాగా ఆడారు. అన్నీ బాగానే ఆడారు. జస్ట్ ఇది ఫిజికల్ అవ్వడం వల్ల ఇది కొంచెం ఆడలేకపోయారు అంతే కనుక వాళ్ళకి ఏ రీజన్స్ పెట్టి తీయగలను, ఆహ్, పర్ఫార్మెన్స్ బాగుంది, మార్క్స్ బాగున్నాయి కనుక అని చెప్పేసి అంటే, అయితే అలా కాకుండా ఇంకొక విధంగా రివర్స్‌లో ఏంటంటే మీరు స్ట్రాంగ్ కనుక అది మాకు ఆహ్, అది మాకు ఇబ్బంది కలుగుతది ఫ్యూచర్‌లో ఆడే ఆటలకి, అందుకని చెప్పేసి మేము తీస్తున్నామని చెప్పి చెప్పేద్దామని చెప్పేసి అనుకుంటారు. బయటకొస్తారు. బయటకొచ్చి ఇటువంటి మా వ్యక్తిగత ఆహ్, భేదాభిప్రాయాలు అవేమీ లేదు. జస్ట్ మా కోసం మాత్రమే మేము ఈ డెసిషన్ తీసుకున్నామని చెప్పేసి సంజన అండ్ ఫ్లోరా గారిని తీసేస్తున్నాము మేము. ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్‌లో గేమ్స్ అయితే వాళ్ళు మాకు పోటీ అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు శ్రీజ టీంకున్న మార్క్స్ నెక్స్ట్ గెలిచినా కూడా వాళ్ళకి వచ్చినా కూడా వాళ్ళు మనల్ని క్రాస్ అవ్వలేరు. కానీ మీకు నెక్స్ట్ రౌండ్‌లో హండ్రెడ్ వచ్చాయంటే మమ్మల్ని క్రాస్ అయ్యి వెళ్ళిపోవచ్చు. అందుకని మేము తీసేస్తున్నాం అని చెప్పి రీజన్స్ అయితే ఈ విధంగా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే భరణి గారికి సుమన్ శెట్టిని తీయడం లేదు అందుకని. ఇంకొక విషయం, భరణి గారు నాకు ఎందుకు నచ్చలేదు అని అన్నానంటే, ఇక్కడ ఏమంటారంటే సుమన్ శెట్టి పర్వాలేదు కానీ చి శ్రీజ కూడా ఉన్నది అక్కడ, అంటే శ్రీజ కూడా ఉన్నది, శ్రీజ లేకపోయి ఉంటే బాగుండేది. ఇక్కడ సుమన్ శెట్టిని కాపాడితే శ్రీజాని కూడా కాపాడినట్టే కదా మనం. శ్రీజ అంటే అస్సలు ఇష్టం లేదు భరణి గారికి నిజంగానే. మరి ముందు వీళ్ళు ఓనర్స్గా ఉన్నప్పుడు చేసిన బిహేవియర్ వలన మరి ఏమో తెలియదు కానీ భరణి గారికి శ్రీజ అంటే అస్సలు ఇష్టం లేదు. ఆ మాట కొంచెం అదొక రకమైన మాట అంటారు, శ్రీజాని కూడానా, శ్రీజ శ్రీజ లేకపోతే బాగుండు అని చెప్పేసి కొంచెం ఇదిగా మాట్లాడతారు అనమాట. సుమన్ శెట్టి వల్ల శ్రీజాని కూడా సేవ్ చేయాలి వస్తా, ఈ పిల్లని కూడా చేయాలా అన్నట్టు మాట్లాడతారు. అదైతే నచ్చలేదు. ఎంత ఇదైనా సరేను నువ్వు అందరినీ మంచిది అది ఇది అని చూస్తావని అంటావు కదా, మరి శ్రీజ మీద ఎందుకు అంత ఇది కదా, అందుకని నచ్చలేదు నాకు ఈ విషయంలో మాత్రం నచ్చలేదు. కానీ ఇష్టం లేకపోయినా సుమన్ శెట్టి మీద అభిప్రాయంతో మంచి ఇష్టం ఉండడం వల్ల వీళ్ళ టీంని అయితే సేవ్ చేయడం జరిగింది. లైక్ చేశారా? ప్లీజ్ లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. అవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఏమవుతుందంటే నెక్స్ట్ ఇంకొక టాస్క్ అనేది పెడతారు. అప్పుడు బిగ్ బాస్ అంటాడు, ఎవరైనా ఏదైనా మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోవచ్చు అంటే, అప్పుడు ఎవరు సంజన గారు అంటారు, ఇది అన్ఫేరు, అసలు మీ స్ట్రాటజీ మీరు అనుకుంటున్నారు కానీ ఇది స్ట్రాటజీ అని నేను అనను. అది తర్వాత ఏంటంటే కర్మ is back. నిజంగానే ఎప్పుడైనా కర్మ అనేది ఉంటుంది, మేము పడినా మళ్ళీ పైకి వస్తాము, కర్మ అనేది చూపిస్తుంది. అంటే మీరు కూడా ఇప్పుడు లేచారు, మీరు కూడా కింద పడతారు ఏదో ఒక రోజు అనే ఉద్దేశంతో సంజన గారు మాట్లాడిన మాటలైతే బాగున్నాయి, టూ గుడ్. తర్వాత నెక్స్ట్ ఇంకో టాస్క్ పెడతారు. ఆ టాస్క్లో ఏంటంటే పిరమిడ్లా పెట్టాలన్నమాట. పిరమిడ్లా అంటే first six five four three two one అన్నమాట, అలా పెట్టాలి. ఇప్పుడు వాడు ఒకళ్ళే పెట్టడానికి వీల్లేదు, ఇటువైపు వాళ్ళు పెట్టాలి, తర్వాత థ్రెడ్తో నెమ్మదిగా లాక్కొని మళ్ళీ అటువైపు వాళ్ళు కూడా పెట్టాలి, బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. మధ్యలో పడిపోతే మళ్ళీ పెట్టి ఎక్కడ పడిపోయిందో అక్కడి నుంచి మళ్ళీ పెట్టుకుని వెళ్ళాలన్నమాట. ఈ విధంగా టాస్క్ జరుగుతుంది. జరుగుతూ ఉంటే ఈ టీంలోని కళ్యాణ సంజన బాగానే ఉన్నారు. కానీ ఇక్కడ సంజన గారు నాకు ఎందుకు నచ్చలేదంటే పెడుతున్నప్పుడు కంగారు పెట్టేస్తున్నారు, పెట్టు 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 పెట్టండి. అంత కంగారు పెడితే మనుషులు బ్యాలెన్స్ తప్పిపోతారు. అందులో అది బ్యాలెన్స్ టాస్క్, సరిగ్గా బ్యాలెన్స్ చేసి పెట్టుకోవాలి కదా. అటువంటిప్పుడు గట్టి గట్టిగా అరుస్తే కష్టం కదా మనిషికి. అందుకే కళ్యాణ్ కూడా కంట్రోల్ చేస్తాడు, ఉండు అరవకు నేను పెడుతున్నానని చెప్పి అని అంటాడు. ఈ టీంలో జస్ట్ వెళ్ళిపో జస్ట్ టూ పెట్టేసి తర్వాత వన్ ఎక్కడ tanuja తనుజ tanuja పెట్టాలి. నెమ్మదిగా లాక్కొని వస్తుంది tanuja. అదే సేమ్ ప్లేస్లో ఉంటారు రీతు అండ్ డెమోన్ కూడా. రీతు కూడా లాక్కొని వస్తుంది, కానీ సంజనాది tanuja కొంచెం ముందుకు వచ్చేసరికి రీతుకు టెన్షన్ పెరిగిపోతుంది, తను ముందు అయిపోతుందేమో అనే ఉద్దేశంతో కొంచెం గట్టిగా లాగేసరికి పడిపోతాయి అన్నమాట. ఆ తొందర లేకుండా నిదానంగా లాగి ఫస్ట్ గ్లాస్ పెట్టేయచ్చు కదా. రీతుది జస్ట్ మిస్ అయిపోయింది నిజంగా, రీతు తొందరపాటు వలన అయిందంతానే. ఇంకా tanuja నెమ్మదిగా లాగి దాని మీద ఒకటి పెట్టడంతో గెలిచిపోతారు కళ్యాణ్ అండ్ tanuja. నెక్స్ట్ వచ్చేసరికి భరణి దివ్య గెలిచిపోతారు. తర్వాత సుమన్ శెట్టి శ్రీజ గెలుస్తారు. లాస్ట్లో డెమో అండ్ రీతు. ఈ దీంట్లోని పాయింట్స్ అనేది డెమో అండ్ రీతుకి ఇవ్వరు, ఎందుకంటే లాస్ట్లో వచ్చారు కనుక జీరో పాయింట్స్ ఉంటాయన్నమాట డెమో అండ్ రీతుకి. తర్వాత ఇప్పుడు బోర్డు చూస్తే భరణి గారు ఫస్ట్ దాంట్లోకి వెళ్ళిపోయారు, భరణి గారు ఫస్ట్ ఉన్నారు. నెక్స్ట్ ఏమో కళ్యాణ్ అండ్ tanuja, నెక్స్ట్ ఏమో శ్రీజ సుమన్ శెట్టి, తర్వాత వీళ్ళు ఉన్నారు ఎవరు డెమో అండ్ రీతు వచ్చేసారన్నమాట. Demo and demo demo and Ritu third ప్లేస్కి వస్తారు. Sreeja and Suman Shetty third. Overall total ఓటింగ్లో అయితే టోటల్ స్కోర్ బోర్డు ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏం చెప్తారంటే భరణి గారు ఫస్ట్ వచ్చినందుకు భరణి గారు దివ్య గారు వీళ్ళిద్దరూ సేఫ్ అయిపోతారు. సెకండ్లో ఎవరు ఉన్నారు, కళ్యాణ్ సంజన ఉన్నారు కనుక వీళ్ళిద్దరిలో ఎవరు డేంజర్లోకి వెళ్తారో ఎవరు సేఫ్లోకి వెళ్తారో మీరే డిస్కస్ చేసుకొని చెప్పమని చెప్తుంటారు బిగ్ బాస్. ఫస్ట్ ఏమంటారంటే రెండవ పార్టీ అయిన కళ్యాణ్ సంజన అనేసరికి వీళ్ళు సరదా పడిపోతారు, ఆహా మేము కూడా సేఫ్ అయిపోయామని. కాకుండా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు చేయమని అంటే బిగ్ బాస్ కావాలనే పెడుతున్నారు వీళ్ళిద్దరి మధ్య కూడా గొడవలు పెడదామని చెప్పి. కానీ సార్ సంజన గారు మాత్రం చాలా మంచిగా ఎటువంటి ఓవర్ రియాక్ట్ అవ్వకుండా చెప్పారు. కళ్యాణ్ సంజన అంటుంది ఓకే ఇప్పుడు ఇప్పుడు సేఫ్ అయిపోతే బాగుంటుంది, నెక్స్ట్ ఆటలు పెడితే ఎలాగో నాకు అర్థం కావట్లేదు, ఆటలాడాలంటే తను ఆడలేదని తనకు తెలుసు, ఆటలు పడితే ఎలాగని చెప్పి అంటే కళ్యాణ్ ఏమంటే నీకు వెళ్ళాలని ఉందా, నాకేమంటే ఇప్పుడు ఓకే డేంజర్లోకి వచ్చి మళ్ళీ ఓటింగ్ అని అంటే నన్ను ఎలాగైనా తీసే తీసేస్తారు కదా, నీకు తెలుసు కదా, నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందుకనే సేఫ్లోకి వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నాను అని చెప్తానంటే సంజన అంటుంది ఓకే నీకు సేఫ్లో ఉండాలనుకుంటున్నావా, సరే ఓకే సరే రా పదా అని చెప్పి వచ్చేస్తుంది. ఫీల్ అయినట్టు ఏమి చూపించడం మరి తర్వాత అది ఏమవుతుందో అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ చెప్తాను. ఫీల్ అయినట్టు ఏముండదు, వచ్చేస్తుంది. వచ్చేసి సార్ కళ్యాణ్ సేఫ్లోకి వెళ్తాడని చెప్పడం జరుగుతుంది అనమాట. కళ్యాణ్ సేఫ్లోకి వెళ్ళి డేంజర్లో మాత్రం తినొస్తుంది tanuja. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళందరికీ అంటే ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారో వాళ్ళందరిలో ఎవరో ఒకళ్ళే సేఫ్ అవుతారు, అందుకని వాళ్ళందరికీ ఒక టాస్క్ అయితే పెట్టడం జరుగుతుంది. ఈ టాస్క్కి ఎవరంటే ఇప్పుడు ఎవరున్నారంటే ఇప్పుడు డెమో ఉన్నాడు, డెమో రీతు ఉన్నారు. ఎవరిని అడుగుతాడు ముందు, ఇమాన్యుల్ వెళ్ళి అడుగుతాడు భరణి గారు. ఏమడుగుతారంటే tanujaకి ఎవరైనా ఉంటారా అని చెప్పి అంటే, లేదు నేను సంజనాగా ఉంటానంటే అంతేలే అని చెప్పి వెళ్ళిపోతాను. నిజమే కదా మరి, ఇమాన్యుల్ సంజనతోనే కదా ఉంటారు. ఎందుకంటే తను మమ్మీ మమ్మీ అని పిలుస్తున్నాడు, అక్కడ కూడా తను సపోర్ట్ చేయకపోతే ఎలా అవుతుంది? అందుకని నేను సంజన అనేసరికి భరణి గారు ఇలా మూతి పెట్టుకుని వెళ్ళిపోయేసరికి ఇమాన్యుల్ ఫీల్ అవుతాడు. ఏంటి మరి నా సంజన అని చెప్పండి, tanujaకి ఎలా చేస్తాను, సంజన అని అన్నాను తప్పేమున్నా దాంట్లో అని చెప్పి ఇమాన్యుల్ అంటాడనమాట. ఈ విధంగా భరణి గారు ఈ ఎపిసోడ్లో ఎంతమందికి నచ్చారు, ఎంతమందికి నచ్చలేదు అని కామెంట్ చేయండి. కామెంట్ చేసే ముందు ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే హై బటన్ కూడా క్లిక్ చేయండి. Okay, bye, see you.